లక్ష్మి అనే మహిళ భర్త చనిపోయిన తర్వాత తన కుటుంబం కోసం కష్టపడి పనిచేయడం మొదలు పెడుతుంది. ఈ క్రమంలో తను గర్భవతిగా ఉన్నా సరే కష్టమైన పనులన్నీ కూడా చేస్తుంది. ఒక రోజు తనకి పసిబిడ్డ పుడతాడు. ఆ సమయంలో లక్ష్మి చాలా సంతోషంగా ఉంటుంది. అయితే లక్ష్మి మొదటి కూతురికి స్కూల్లో ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. మరోవైపు లక్ష్మి పక్కింటి వారి దగ్గరికి వచ్చి తన బిడ్డను తీసుకుని వెళ్ళిపోతుంది. అలా ఇంటి నుండి బయలుదేరి వస్తున్నప్పుడు ఫస్ట్ ప్రైజ్ గెలిచి వస్తున్న తన కూతురికి అనుకోకుండా యాక్సిడెంట్ అవుతుంది. ఆ సమయంలో తన కళ్ళ ముందు జరిగింది లక్ష్మి నమ్మలేకపోతుంది. ఆ తర్వాత హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళగా ఆపరేషన్ చేయడానికి కొంత డబ్బులు ఖర్చు అవుతున్నట్లు చెప్తారు. అప్పుడు లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి సాయం కోసం డబ్బులు అడుగుతుంది. అయితే కూతురు తన ఇష్ట ప్రకారం పెళ్లి చేసుకోలేదని కోపంతో ఆ తండ్రి డబ్బు సాయం చేయడానికి ఒప్పుకోడు. దాంతో చేసేదేమీ లేక తన పక్కింట్లో ఉంటున్న వారి దగ్గరికి వెళ్లి సాయం అడుగుతుంది. అయితే వారు డబ్బు సాయం చేస్తున్నప్పుడు ఆ మహిళ బదులుగా తన బిడ్డను దత్తత ఇవ్వమని అడుగుతుంది. దానికి లక్ష్మి ఏమాత్రం ఒప్పుకోదు. అయితే ప్రస్తుత పరిస్థితి బట్టి తన కూతురుని కాపాడుకోవాలి కాబట్టి తన బిడ్డను దత్తత ఇచ్చి వారి దగ్గర డబ్బులు తీసుకుంటుంది. అలా తను హాస్పిటల్ దగ్గరికి చేరుకునేసరికి పాపం తన కూతురు చనిపోయినట్లు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్.